హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్కి సెకండ్ బిట్ అండి. మనకు ఈ వైట్ కనిపిస్తుంది కదా, అది విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఈ విలేజ్ టు విలేజ్ రోడ్ నుంచి వెళ్ళి కేవలం ఎంత అంటే ఒక 10 మీటర్లు, అంటే ఒక 30-40 ఫీట్ల వరకు మనకు రోడ్ యాక్సెస్, 20 ఫీట్ల రోడ్ యాక్సెస్. అది మనకే కాదు, వెనక రైతుకు కూడా వెళ్ళడానికి. మనకు ఈ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇది ఒకటే మడి, మనకు 1 ఎకరం డైరెక్ట్ రైతు దగ్గర నుండే. రైతుకు వచ్చేసి ఇక్కడ ఒక 3 ఎకరాల దాకా ఉంటుంది. ఇందులోకి వెళ్ళి మనకు 1 ఎకర్ ఇస్తాడు. మనకు ఈ పైన ఉన్న మడికి దాని కిందనే బోర్ ఉంటుంది. మనకు ఎక్కువ ఎకరం 10 గుంటలు 20 గుంటలు కావాలన్నా, బోర్ కావాలనుకున్నా ఇందులో మనం తీసుకోవచ్చు. అక్కడి వరకు మెజర్మెంట్ తీసుకొని తీసుకోవచ్చు. డైరెక్ట్ రైతు దగ్గర నుండే ఉంది. మనకు కంప్లీట్గా కల్టివేషన్లు ఉన్న ల్యాండే. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. ఇది చూస్తున్నారు కదా, ఇది ఇలా వస్తుంది మనకి ఎకరం. విలేజ్ టు విలేజ్ రోడ్కి సెకండ్ బిట్ మాత్రమే. ఆ ఫస్ట్ బిట్లో ఒక 5 గుంటలు ఉంటుంది, అది కూడా మనకు ఉన్నది మార్కెట్లో. అది కూడా మనకు ఇది తీసుకుంటే అది కూడా తీసుకోవచ్చు. అది blue colour village to village road, ఈ రెడ్ కలర్ ఉన్నది అక్కడ నుంచి మనకు సెకండ్ బిట్. సైట్ చాలా నీట్గా క్లియర్ టైటిల్లో ఒకటే లెవెల్గా ఉన్నది, కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. ఎవరికైనా పౌల్ట్రీ ఫామ్ వాళ్ళకు కావాలనుకున్న వాళ్ళకు మాత్రం దీనికంటే మించిన సైట్ లేదు. ఈస్ట్ వెస్ట్ తోటి ఉంటుంది. మనకు పౌల్ట్రీ ఫామ్లు కూడా చాలా అనుకూలంగా రెండు రెండు షెడ్స్ అయితే పడుతుంది. ఒక్కటే మరి ఒక్కటే లెవెల్. దీని ముందు విలేజ్ టు విలేజ్ రోడ్కి సెకండ్ బిట్టు. దీని ముందు మనకు ఒక 5 గుంటలు ఉంటుంది, 5-10 గుంటలు ఉంటుంది. అది కూడా మనకు సేల్కున్నది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి 30 లక్షలు చెప్తున్నాడండి. మనము డైరెక్ట్ రైతే కాబట్టి మన పేమెంట్ బట్టి తగ్గే అవకాశంలో ఉంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి 85-90 కిలోమీటర్లు వస్తుంది. ఎటు చూసినా ఏ సైట్ నుంచి వెళ్ళి ఎటు చూసినా 2 కిలోమీటర్లలో విలేజ్ ఉంటుంది. ఫామ్ హౌస్కి, తోటకి, గెస్ట్ హౌస్కి, ఏదైనా డైరీ యూనిట్ కానీ పౌల్ట్రీ ఫామ్ కానీ మంచి ఛాన్స్ ప్రాపర్టీ.